హరి ఓం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ మలయాళ సద్గురు దేవుల యొక్క హితోక్తుల్లో ప్రపంచ కోరికలని సమూలంగా నిర్మూలనము చేసి, ప్రపంచ కోరికలు అంటే విషయాల పట్ల నీకు ఉన్నటువంటి కోరికలన్నిటినీ సమూలంగా నిర్మూలనం చేసి కేవల ఆత్మాకార స్థితిలో ఎంత ఎంత నిలుకడ నీకు కలుగుచున్నదో వానికి అంతకంతకి సంకల్ప సిద్ధి కలుగుతుంది. అయితే ఆత్మశుద్ధి కలుగు వరకు ఏ కోరికని కోరకూడదు. ఒకవేళ తాను కోరిన సంకల్పములు సిద్ధించకపోతే ఆ కార్యమునెవరో చెడగొట్టారని పరుల ఎడల విరోధం పెట్టుకోకూడదు. అలా అగుటకు తన తపస్సు యొక్క దుర్బలత్వమే కారణమని తలంచవలెను. స్వామివారు చక్కగా చెప్తున్నారమ్మా. లోక విషయాల పట్ల కోరికలని పూర్తిగా నిర్మూలించుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలోని విషయాలన్నీ కూడా సుఖరూపంలో ఉన్న ఉన్నటువంటి దుఃఖాలే, క్షణభంగురాలే. ఏ సుఖము శాశ్వతంగా ఇక్కడ ఉండదు. ఆ సుఖాలకి లోబడితే వ్యామోహాల్లో పడి దాని నుంచి మనం బయటికి రాలేము. కనుక ఇప్పుడు అలాగే జరుగుతోంది కూడా. అంచేత ప్రపంచపు కోరికల్ని సమూలంగా నిర్మూలనము చేసి కేవల ఆత్మాకార స్థితిలో, కేవల ఆత్మాకార స్థితి అంటే ఏ దివ్య సద్వస్తువైనటువంటి నేను అనబడే చైతన్య స్వరూపమున్నదో దాని యందే నీ ధ్యాస నిరంతరము నిలుకడగా ఉంటూ ఉంటుందో వాడికి అంతకంతకి సంకల్ప సిద్ధి కలుగుతుంది. అలా స్వస్వరూ స్వస్వరూపంలో సుస్థిరంగా ఉండడానికి అలవాటు పడిన వాడికి గొప్ప సంకల్ప సిద్ధి కలుగుతుందట. అయితే ఆత్మశుద్ధి కలుగు వరకు ఏ కోరికలు కోరుకోకూడదు. మధ్యలో సంకల్ప సిద్ధులు కలిగినా ఆత్మశుద్ధి కలిగే వరకు, నేను అంటే నేను అన్న ధ్యాస పూర్తిగా వదిలిపోయే వరకు, తాను శుద్ధమైన పరమాత్మ స్వరూపముగా మిగిలే వరకు ఏ కోరికలు కోరుకోకూడదు. మధ్యలో ఆ సాధనా బలం వల్ల సంకల్ప సిద్ధి వస్తే వచ్చుగాక, కానీ దానికి లోబడకుండా నీ ఆత్మస్వరూపంలో నువ్వు సుస్థిరమయ్యే వరకు ఏ కోరిక కోరుకోకూడదు. ఒకవేళ తాను కోరిన సంకల్పాలు సిద్ధించకపోతే, సాధనలో ఉండగా ఒకసారి తను ఏదైనా ఒక దానిని కోరి భావిస్తే అది సంకల్పం సిద్ధించకపోతే ఆ కార్యాన్ని ఎవరో చెడగొట్టారు వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అని పరుల ఎడల విరోధము పెట్టుకోకూడదు.
వాళ్ళు అడ్డొచ్చారు, వీడు అడ్డొచ్చారు, వీళ్ళ వల్లనే వీడు అలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, అందుకే నాకు ఇలా అయ్యిందని ఇతరుల మీద ఏ విరోధము పెట్టుకోకూడదు. అట్లగుటకు తన తపస్సు యొక్క దుర్బలత్వమేమని తెలుసుకుని, నేను ఎందుకు ఇలాగా ఇటువంటి భావన నాకు కలుగుతుంది, నా తపస్సులో నా ధ్యానంలో దుర్బలత్వం కలిగి ఉన్నాను కాబట్టి నాలో ఇటువంటి భావాలు కలుగుతున్నాయని గుర్తించాలి. అంతే తప్ప దేనికి ఇతరుల మీద ఏ నింద వేయకూడదు. నా సంకల్పాలకి నేను అనుకున్న దానికి వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అనుకుంటూ వాడు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా అదంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుందమ్మా. నీ ప్రారంధంలో ఏదుందో అది వస్తుంది, అవునా? దానికి ఎవరూ కారణం కాదు. ఎందుకంటే అలా రావడానికి అలా జరగవలసి ఉంది. అలా జరగకపోతే నీ ప్రారంధం నీకు ఇవ్వబడదు కదా. ఆ రహస్యం తెలుసుకున్నప్పుడు ఎవరినీ నిందించలేం మనం. అలా నిందిస్తున్నావంటే ఇంకా నీకు నీ తపస్సులో దుర్బలత్వం ఉందని అర్థం. కాబట్టి నీవు నీ స్వరూపంలో సుస్థిరుడవయ్యే వరకు నీ మరి కేవల నిష్టను వదలకుండా ఉంటే, మధ్యలో నీకు సంకల్ప సిద్ధులు మహిమలు కలిగిన వాటి వైపుకి ప్రేరణను పొందకుండా నీకు ఆత్మసిద్ధి కలిగే వరకు దేనికి లోబడకుండా, ప్రలోభాలకి లొంగకుండా, నీ సంకల్పాలు నెరవేరకపోతే, భౌతిక దేహంతో వ్యవహారం ఉన్నప్పుడు కొన్ని నెరవేరకపోతే ఇతరులను నిందించకుండా నీవు ఉండగలగాలి. ఒకవేళ అలా నిందిస్తే నీకు తపస్సు ఇంకా ఫలించలేదని, ఇంకా దుర్బలత్వము, ఇంద్రియ బలత్వము, మనోవికారములు ఇంకా నీలో ఉన్నాయని దానికి సంకేతంగా నువ్వు తెలుసుకో.
పోలేదు.
తెలుసుకుని మళ్ళీ సరిదిద్దుకోవాలి. ఈ రకంగా సాధనలో నీ స్వరూపాన్ని పొందే పరిపుష్టిలో నీకు వచ్చేటువంటి అవరోధాన్ని తెలియచేస్తూ వాటిని మనం ఎలా అధిగమించాలి అన్న దాన్ని కూడా చక్కగా మలయాళ గురుదేవులు మనకి తెలియచేశారు. కాబట్టి సాధకులమై ఉన్నాం గనక, సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్న వాళ్ళమై ఉన్నాం గనక, ఈ ఆణిముత్యాలాంటి ఈ మలయాళ గురుదేవుల యొక్క ఈ ఉపదేశాలు మనకి అమృతతుల్యాలుగా భావిస్తూ హరి ఓం నమః.